Welcome to my channel. ఈరోజు Pappula podi అంటే పుట్నాల పొడి ఈ విధంగా నేను చెప్పినట్లు చేశారంటే టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. కూరలన్నీ పక్కన పెట్టి మరీ Pappula podi ఊరగాయ వేసుకొని అన్నం కూడా తినేస్తారు. ప్రతి ఒక్కదానికి సైడ్ డిష్గా కూడా పనికొస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక బౌల్ నిండా పుట్నాలు అంటే పప్పులు తీసుకున్నాను. ఒక ఎండు కొబ్బరి చిప్ప కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు పది నుంచి పన్నెండు తీసుకున్నాను. తెల్లగడ్డ పొట్టు తీయకుండా ఓన్లీ పాయలుగా తీసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి బాణలి పెట్టి మనం తీసుకున్నాం కదా పుట్నాల పప్పు, వాటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా అవసరం లేదు, దూరగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ పప్పులు యాక్చువల్గా పప్పుల పొడి వేయించకుండా కూడా చేస్తారండి, కానీ అది అంత టేస్ట్ అనిపించదు. నేను చెప్పిన రీతిగా ఒకసారి చేసి చూసారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కానీ, ఎక్కడైనా జాబ్స్ చేసే వాళ్ళకి కానీ బాక్సులు కంటైనర్లో పంపించామంటే ఒక మంత్ టూ మంత్స్ అయినా కూడా సరే ఏమీ కాదండి, పప్పుల పొడి అలాగే ఉంటుంది. అక్కడ మెస్లో క్యాంటీన్లో ఫుడ్ నచ్చకపోతే కొంచెం సైడ్ పప్పుల పొడి అవి వేసుకొని తింటారు పిల్లలు. ఇలా దూరగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బయట వేగుతుంది, లోపల వేగదు. ఇలా పక్కన తీసి పెట్టుకొని వాటిని చల్లారనివ్వాలి. తర్వాత అదే బాణలీలో ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కూడా మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒక్క డ్రాప్ ఆయిల్ వేస్తున్నా నేను ఇవి ఫ్రై అవ్వడం కోసం. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక డ్రాప్ వేసుకుంటే చాలు. మనము కూరలు చేయటానికి టైం లేని సమయాల్లో, అలాగే ఫస్ట్ కూర కంటే ముందు ఏదో ఒక ఒక ఊరగాయ లేదా ఇలా పప్పుల పొడి ఇలా పొళ్ళతో తినే అలవాటు చాలామందికి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ రెండు ముద్దలు ఈ పప్పుల పొడి ఊరగాయ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని అన్నంలో తిని చూసారంటే హైలైట్గా ఉంటుందండి టేస్టు. కూరలు కూడా పక్కన పెట్టేస్తారు. ఎండు కొబ్బరి తరిగి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేస్తున్నాను. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎండు కొబ్బరి మరీ ఎక్కువ అవసరం లేదు. అలాగే ఉప్మాకి సైడ్ డిష్ సైడ్ డిష్గా కూడా పనికొస్తుంది. ఉప్మా, బొరుగులకు కానీ అటుకులు ఇలా చాలా వాటిని మనము వీటితో కలుపుకొని తినచ్చండి పప్పుల పొడితో.
చాలండి, వేగిపోయాయి. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కొబ్బరి కొంచెం చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేను రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పౌడర్ చేసుకున్న తర్వాత మళ్ళీ పప్పులు యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత పప్పులు యాడ్ చేసుకొని చిన్న జార్లో అయితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా మనకు కావాల్సిన రీతిలో. పెద్ద జార్లో అయితే మరీ ఎక్కువ పౌడర్ అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెమైనా సరే పప్పులు చిన్న జార్లోనే మీరు మిక్సీ పట్టుకోండి. చూసారుగా, ఫుల్ అయిపోయింది, తిరగదు కాబట్టి కొంచెం తీసి పక్కన పెట్టుకుందాం బౌల్లో. మళ్ళీ నెక్స్ట్ రెండో ట్రిప్ వేసుకుందాం. తెల్లగడ్డలండి, వెల్లుల్లి, ఇదే హైలైట్ అండి దీనికి. వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకొని మిగిలిండేది కూడా వేసుకొని అలాగే మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, వీటి దీనికి ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పప్పుల పొడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పోపు కోసం కొంచెంగా ఆయిల్ పోసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. చూసారు కదా, కొంచెంగానే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర మాత్రమే చాలు పోపుకి. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. చూసారు కదా, అది కూడా చాలా తక్కువగా వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర అది చిటపటలాడేంత వరకు ఫ్రై చేయాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెంగా కరివేపాకు తీసుకొని అందులో వేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. ఈ పప్పుల పొడి తీసి ఆ బాణలిలో వేసి స్టవ్ ఆఫ్ చేసేసి నీట్గా కలుపుకోవాలి. నీట్గా కలిపి చల్లగా అయిన తర్వాత మనము మంచి కంటైనర్లో బాగా గాలి వెళ్ళ గాలి బయటికి వెళ్ళకుండా నీట్గా క్లోజ్ చేసి పెట్టుకున్నారంటే నెల నెలన్నర పాటు నిల్వ ఉంటుందండి పప్పుల పొడి. ఏమీ కాదు, చెడిపోదు. వేడి వేడి అన్నంలోకి పప్పుల పొడి, నెయ్యి, మామిడికాయ ఆవకాయ ఊరగాయ వేసుకొని ఒక్కసారి తిని చూడండి. పక్కన వడియాలు కానీ అప్పడం కానీ పెట్టుకొని తింటే దీ వీటి ముందర ఏ కూరలు చేసినా బలాదూరండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనము ఉప్మాలు అవి చేస్తూ ఉంటాం కదా, దానికి కూడా మనము పప్పుల పొడితో పాటు తినచ్చు. చూసారు కదా, అయిపోయింది.
చల్లగా అయిన తర్వాత బాక్స్లో తీసి పెట్టడమే. ఇంకా షార్ట్ వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరట్లేదండి, కాబట్టి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఈ వీడియోని చూస్తూ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కొలతలతో పాటు చెప్పాను కాబట్టి ఫస్ట్ మీరు కొంచెంగా ట్రై చేసి చూడండి. చూశారు కదా, మన హైలైట్ ఐటెం Pappula podi, పుట్నాల పొడి రెడీ అయిపోయిందండి. Thank you for watching. ఈ విధంగా నాకు సపోర్ట్ చేయండి. ఇంకా చాలా రకాల వంటకాలు మీ ముందరికి తీసుకొస్తాను. Thank you very much. Bye bye.